ప్రజాసేవే పరమావధిగా భావించే అమెరికన్ సుబ్బారావు గారు మనతో ఉన్నారు.
ప్రేమించు, సేవించు.
ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
అమ్మ, అమ్మ, చెప్పండి. నమస్తే అమ్మా. నమస్తే అమ్మా.
సార్, ఈ సేవా గుణం మీకు ఎలా అలవరిచింది? అదేవిధంగా ఏ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు?
అమ్మా, మాకు విద్యాభిక్ష పెట్టింది మహనీయుడు దొడ్ల సుబ్బారెడ్డి గారు, మహమ్మదాపురం. నేను కాసిం గారు, ఇప్పుడు భారత సేవా ఫౌండేషన్ ప్రెసిడెంట్ కాసిం గారు, మేమిద్దరం we are proud to say we are the students of Mohammadapuram. See Dodla Seshareddy, ZP high school Mohammadapuram me students. We are proud of that. మాకు ఒక విద్యాభిక్ష పెట్టింది నాయన. ఆయనే. ఆయన హాస్టల్లో ఉండి చదువుకున్నాం. అక్కడి నుంచి స్టార్ట్ అయింది. అందువల్ల ప్రతిదీ కూడా అక్కడి నుంచి మా అదృష్టం కొద్ది మేము కావాలి జవహర్ భారతిలో చేరాం. ఇక చెప్పనే బళ్ళ మహనీయులు భుజంగరాజ్ శర్మ, ఇంద్రగంటి హనుమంత్ శాస్త్రి, కేవి రమణారెడ్డి వాళ్ళ సాహచర్యంతో ఈయన మా కాసిం గారు వచ్చేసి అక్కడ గవర్నమెంట్ మన మ్యాగజైన్స్, కాలేజీ మ్యాగజైన్ ప్రెసిడెంట్, మేమంతా మెంబర్స్, కార్యవర్గ మెంబర్లు. అందువల్ల మాకు అది స్ఫూర్తి మెయిన్ జవహర్ భారతి కావాలి. ఇక అక్కడి నుంచి ఇక సత్యసాయిలోకి నేను 20 ఏళ్ల క్రితం ప్రవేశించి స్వామి నాకు అవకాశం ఇచ్చాడు. ఇక చెప్పబడలే. ఇక నాయన సేవలో ఇవన్నీ మీరు మన P4లో ఉన్న నాయన ఇప్పుడు ప్రదర్శించాడు అక్కడ. ఇప్పటికీ కూడా గవర్నమెంట్ జీజీహెచ్లో ఉండేటటువంటి మధ్యాహ్నం భోజనం మేము మామూలుగా గవర్నమెంట్ డైట్ కింద ఇస్తుంది పేషెంట్స్కి. వాళ్ళు సరే పేదోళ్ళే కదా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేది, పాపం వాళ్ళ అటెండెంట్స్ వస్తారు, ఇద్దరున్నా ఉంటారు. 75 రూపాయలు పార్సిల్, రెండు 75 150 రూపాయలు. Can they afford? No, వాళ్ళు భరించలేరు. అందువల్ల ఆ పేదవాళ్ళ కోసంగా మేము ట్రస్ట్గా ఫార్మ్ సాయి అక్షయ్ సేవా ట్రస్ట్ 10 ఏళ్ల క్రితం ప్రారంభం చేసి ఆమె గౌరవనీయులైనటువంటి శ్రీమతి రాజేశ్వరి గారు, సాయి చందన క్లినిక్, ఆమె ఇప్పుడు స్టేటు బీజేపీ మహిళా సెక్రటరీ ఆమె ఉన్నారు ఇప్పుడు. ఆమె ప్రెసిడెంట్గాను నేను జాయింట్ సెక్రటరీగాను నేను చేరి మేమంతా ఒక ట్రస్ట్గా ఫారం అయ్యి ఈ రోజుకి జరుగుతుంది చక్కగా. కానీ వాళ్ళు పేషెంట్స్ కూడా ఆనందంగా వచ్చి తర్వాత ఎంతమందో వీళ్ళు సోషల్ వర్కర్స్, ఎన్జిఓస్ కూడా వచ్చి మేము పార్టిసిపేట్ చేస్తాం, మేము పార్టిసిపేట్ చేస్తాం అని వచ్చి వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. అందువల్ల మాకు అదొక అవకాశం. ఇక్కడ సాయి హృదయం ఉంది, సాయి హృదయ్, దాంట్లో కూడా ఆ ట్రస్ట్లో కూడా నేను మెంబర్ని. ఆడ ఉండేది ఆర్ఫన్స్ బిడ్డలు, ఈ అనాథ బిడ్డల్ని మేము పెట్టుకున్నాం. తర్వాత వీళ్ళు వృద్ధులు, వృద్ధాశ్రమం కూడా ఉంది అక్కడమ్మా, వృద్ధాశ్రమం కూడా ఉంది అంది, దాంట్లో కూడా మేమంతా కలిసి పెట్టున్నాం. ఆ ట్రస్ట్లో కూడా నేను మెంబర్ని, నేను సెక్రటరీని. అందువల్ల మా భగవంతుడు ఇచ్చిన అవకాశం అమ్మా. అందువల్ల మీరు ఇప్పుడు కాసిం గారు అన్నారు, దీనికి వచ్చేసి జాషువా గ్రంథాలయానికి 1,00,000 రూపాయలు ఇచ్చారు. It's nothing. 1,00,000 రూపాయలు కోట్లు ఇచ్చిన మహనీయులు ఉండరు. అది కాదు, మా సభ్యులందరికీ స్ఫూర్తి ఇచ్చేదానికి. ఎందుకంటే మాకు కమిషనర్ నందన్ గారు ఏం చెప్పారంటే, ఎందుకు కాసి మేము హెల్ప్ చేయలేం, పురపాలక సంఘం నుంచి మీకేం ఫండ్స్ రావు, మీరు ఆఫీసర్గా రిటైర్ అయ్యారు, ముందు మీరు స్టార్ట్ చేయండి. నా వంతుగా నేను, నా వైఫ్ మేము ఇద్దరం కలిసి మితోధికంగా సహాయం చేస్తాం. ఇప్పుడు చెప్పని ఫిగర్ అన్నారు. అన్నపూట ఆయన ముందు 20,000 స్టార్ట్ చేశారు. కాసం ఇక చాలు, ఇక బండి కదిలి ఆ జగన్నాథ రథం కదిలింది, నేను 1,00,000 రూపాయలు ఇస్తాను, don't worry, నా ఆయన డబ్బులు ఉన్నాయి, నాకు టార్గెట్ ఉంది, సంవత్సరానికి భగవంతుడి డబ్బులు నేను తీసి పెడతాను, నీకెందుకు ఇబ్బంది లేదు, స్టార్ట్ చేస్తాం అన్నారు. మాకు P4కి అంతా కూడా నారాయణ గౌరవ మన పురపాలక సంఘ మంత్రి గారు నారాయణ గారు మాకు స్ఫూర్తి P4. తర్వాత మన కమిషనర్ నందన్ గారు P4. అందువల్ల మాకు ఆ స్ఫూర్తితోనే మేము 3 ఫ్యామిలీస్, నేను 3 ఫ్యామిలీస్, మన నా మిత్రుడు కాసిం గారు ఒక 3 ఫ్యామిలీస్ తీసుకుంటాను. మేము అంత గొప్పగా మా అందరూ కూడా మెమెంటర్స్ నుంచి సీఎం నుంచి వచ్చి ఆనందంగా ఉంది చాలా. మాకు లాస్ట్ హ్యాండ్లో 7, మేమంతా డబుల్ ఇంజిన్లో ఉన్నాం, 7 7 కాసిం చెప్తూ ఉంటాడు. డబుల్ ఇంజిన్ యాక్టివ్గా చిట్టుడే.
అయినా కూడా చాలా యాక్టివ్గా ఇప్పటికీ
మేము నా బైపాస్ సర్జరీ అన్నీ జరిగి ఉన్నాయి, అవన్నీ జరిగి ఉన్న భగవంతుడు నాకు ఆరోగ్యం ఇస్తున్నారు. మీ పోటీ వాళ్ళ బ్లెస్సింగ్, చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ మీ వాళ్ళ ప్రోత్సాహం నాకు. అందు విజయభాస్కర్ రెడ్డి గారు మొన్న కూడా మాకు సన్మానం చేశారు
గత పోయిన ఆదివారం.
ఆదివారం మాకు.
విజయభాస్కర్ రెడ్డి గారు ఎలాంటి మనిషి అండి?
ఇక చెప్పలేదు, నా బిడ్డలు అక్కడే చదువుకున్నామా నారాయణలోను, ఈ రోజు అమెరికాలో ఉన్నారంటే నా బిడ్డలు చదువు డాక్టర్లు వాళ్ళుగా ఉన్నారంటే మా ఇన్స్టిట్యూట్ ఆయన అందువల్ల గౌరవించి మాకంతా సన్మానం చేశారమ్మా. ఆయన వైస్ ఛాన్సలరు మన విక్రమ్ సింహపురి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ మా ఇద్దరికి సన్మానం చేశారు, కాశీకి నాకు ఇద్దరికి. ఇంకా ఇంకేం కావాలమ్మా జీవితానికి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.